రూపాయలు ఈ పనికి కేటాయిస్తేనే ప్రతి సంవత్సరం మనకు అప్పు లేకుండా ఉంటుంది. కానీ ఈ సంవత్సరం 2005, 2006లో 86,000 కోట్ల రూపాయలు కేటాయించారు. 86,000 రూపాయలు కేటాయించి అన్నిట్లో 2024లో బకాయి 25,000 కోట్ల రూపాయలు బకాయి పోతాయి. ఇంకా 62 కోట్ల రూపాయలు ఉంటాయి, 62,000 కోట్ల రూపాయలు ఉంటాయి. ఈ సంవత్సరం అంతా మనం పనిచేస్తే మనకు కూడా బాకీ ప్రభుత్వం పడే విధంగానే బడ్జెట్ కేటాయించారు. కాబట్టి దీని మీద మీరందరూ కూడా ఈ పని డబ్బులు మనకు రావాలంటే మీరందరూ ఖచ్చితంగా అడిగేటట్టు రావాలి, మాట్లాడేటట్టు ఉండాలి. ఇవాళ దేశవ్యాప్తంగా ఈ పని <clears throat> ఎండాకాలం వచ్చినా మనకి ఇదే ఆధారం. ఈ పని డబ్బులు కూడా తీసేసి కార్పొరేట్ సంస్థలకి మోడీ ఇవ్వటానికి ప్రయత్నం చేస్తున్నారు. కోట్లాది రూపాయలు సంపాదించుకున్న వాళ్ళకే మన డబ్బులు కూడా ఇవ్వటానికి చూస్తున్నారు. దాంతోపాటు ఈ పనిని కాపాడుకోవాలంటే మనం అందరం నిలబడాలి. లేకపోతే ఈ పని కూడా పోతే బతికే పరిస్థితి మనకి చాలా కష్టంగా ఉంటుంది. రైతు వారి పని కూడా మనకి ఉండలేదు. అంత జామాలు వేస్తున్నారు, సుబాబులు వేస్తున్నారు. రైతు పంట కూడా మన చేతికి రావట్లేదు. మరి ఈ పని కూడా మనకి ఎండాకాలం లేకపోతే ఎట్లా? అందుకోసం ఈ పని కూడా మనకి ఇంతకుముందు ఫారెస్ట్ అడవులో పెట్టారు. ఫారెస్ట్ వాళ్ళు దీనికి అడ్డు తగిలారు, ఈ పని మేము రానివ్వని. దానివల్ల ఈ ప్రభుత్వం బడ్జెట్ మొత్తం కూడా కేటాయించ ఇవ్వకుండా మనల్ని కొట్టకుండా తిట్టకుండా ఇంటికి పంపాలని చూస్తుంది. ఎట్లా? పనిలో భారం పెంచారు, ఎక్కువ పని చేయాలని, ఎక్కువ గంటల సేపు ఉండాలని. అదే రకంగా 2 పూటలు పెట్టారు. అదే రకంగా మనకి మంచినీళ్ళు కానీ, టెంట్లు కానీ, మెడికల్ కిట్ కానీ అందుబాటులో లేకుండా చేశారు. అదే రకంగా చేసిన డబ్బులు కూడా మనకి 15 రోజులలో కంప్లీట్గా డబ్బులు ఇవ్వాలి. అట్లా 3 సార్లు కనుక మనం డిమాండ్ నోటీస్ పెట్టినా కూడా పని చేపిపోతే దాంట్లో సగం మస్టు కట్టియాలి మనకి, అవి ఏమి రావు. ఇవన్నీ కూడా కంప్లీట్గా ప్రభుత్వం తీసేయడానికి కుట్ర పన్నుతుంది. కాబట్టి ఈ పనిని కాపాడుకోవాలా. ఈ ఒక్క రోడ్డు ఉంటే ఈ ఒక్క రోడ్డుకి మీరు అందరూ ఎంతమందిని పెట్టారు. ఈ గట్టిగా చేస్తే వారం వరకు 2 వారాలు వస్తుంది. ఊరు జనాలందరూ ఇక్కడే పెట్టేశారు. మళ్ళీ నెక్స్ట్ పని ఏంటి? ఫర్దర్గా పని చూపించాలి వాళ్ళు, అది లేదు. అదే కాకుండా ఈ సంవత్సరం నుండి మనకి 300 రూపాయలు ఇవ్వాలని చెప్పి నిర్ణయించారు. 300 రూపాయలు మనకి ఇవ్వకపోతే మీరు ఎక్కడ కూడా మస్టర్ తీసుకోకుండా ఆగాలి. ఎందుకంటే ఈ అడుగులు రేట్లు కట్టి ఇంత లోతు ఉందని, ఇంత లోతు తక్కువ ఉందని, మీరు సరిగ్గా పని చేయలేదని ఇవన్నీ చెప్తారు. ఈ కట్టుకథలకు అన్నిటి కూడా మనం నమ్మొద్దు. దీనికి రీజన్గా మనకి ఉన్నది ఏంటంటే ఈ పని పనన్న చూపి తిండన్న పెట్టని దాని మీద వచ్చింది. మీకు అందరికి కూడా జాబ్ కార్డులు ఉన్నాయి మీ అందరి దగ్గర. మీ జాబ్ కార్డులలో చూసుకోండి, ఎక్కడన్నా ఇది కొలతలకు ఉందా, కొలతలు లెక్క ఇవ్వాలని ఉందా, కొలతలు వేస్తేనే మస్ట్ ఇవ్వాలని ఉందా, ఉందా లేదా చూడండి. కానీ మీ జాబ్ కార్డులు కంప్లీట్గా పనన్న చూపి తిండన్న పెట్టనే దాని మీద ఉంది, కొలతలు లేదు. కానీ గవర్నమెంట్ కొలతల పేరుతోటి మనకు రావాల్సిన డబ్బులు మొత్తం కూడా కేటాయించి ఇతర కార్పొరేట్ సంస్థలకు డబ్బులు కేటాయిస్తుంది. అందుకోసం ఈ పనిని కాపాడుకోవాలంటే మనం అందరం ఒక మీదకి రావాలి. అదే కాకుండా ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళలకు అందరికి కూడా 2500 నెలకి వేస్తానన్నారు, ఇంత మటుకు లేదు. గ్యాసు 500 సబ్సిడీ అన్నారు, 500 సబ్సిడీ లేదు. అదే రకంగా కరెంటు కూడా 200 యూనిట్లు ఫ్రీ అన్నారు, ఇంకా కొంతమందికి రావట్లేదు. అదే కాకుండా ఇప్పుడు మనకి 12,000 రూపాయలు మరి 20 రోజులు మస్టర్లు, అంటే 2023-24లో 20 రోజులు మస్టర్లు ఉండాలి. మీకు సెంటు భూమి వ్యవసాయం చేసే భూమి లేకుండా ఉండాలి. ఉంటేనే మీకు ఆ 12,000, 12,000లో 6,000 ఒకసారి, ఇంకొక 6,000 ఇంకోసారి అనేది పెట్టిండు. కానీ ఇప్పుడు పనిచేసే దాంట్లో కూడా భూస్వాములు ఉన్న భూములు ఉన్న వాళ్ళు ఉన్నారు, భూమి లేని వాళ్ళు ఉన్నారు. ఆ భూమి ఉన్న వాళ్ళకి రైతు బంధు పడుతుంది, రైతు భరోసా ఉంది, రైతు మాఫీ ఉంది. కానీ అసలు సెంటు భూమి లేని వాడికి ఏముంది? ఏం లేదు. కాబట్టి మనం ఏమంటున్నామంటే 20 రోజుల పనితో సంబంధం లేకుండా ఏదైతే భూమి లేని ఉండాలో వాళ్ళని ఐడెంటిఫై చేసి ఆ 12,000 ఇవ్వాలని మనం డిమాండ్ చేస్తాం. ఇప్పుడు అది భూమి ఉన్నోడికి ఎట్ట ఇయ్యడు, ఈ పని చేసినా ఇవ్వడు. వాళ్ళు 20 రోజుల మస్టర్లు ఉన్నా ఇవ్వరు. కానీ భూమి లేని వాడికి 20 రోజుల మస్టర్లు ఉంటేనే, మళ్ళీ భూమి లేకుండా ఉంటేనే 12,000 అంటున్నారు. ఇది ఎంత దారుణం అంటే ఇది ఇచ్చే ఉద్దేశమా, ఇవ్వకుండా ఆపే ఉద్దేశం ఈ ప్రభుత్వాన్ని మనం చూడాలి. అందుకోసం దీని మీద మనం అడగాలి. అడగాలంటే మాలాంటి వాళ్ళు వచ్చినా మీరందరూ సహకరించాలి. ఇప్పుడు ఈ పని మీద మనం ప్రతి ఏటా కూడా పెద్ద ఎత్తున మీరు అడవులలో ఉండా, చేలల్లో ఉండా, గుట్టలలో ఉండా వచ్చి ఈ పని మీద ఇంత రేటు పడాలి, పెండింగ్ లేకుండా పేమెంట్ ఇవ్వాలి అని వారం వారం పేమెంట్ చేయాలి. మనం పెద్ద ఎత్తున పోరాటం చేస్తాం. ఆ పోరాటం ఫలితంగానే మనకి 2024లో ఎవరికి కూడా పేమెంట్ పెండింగ్ లేదు. కానీ ఇతర జిల్లాలలో విపరీతంగా ఉంది. 25,000 కోట్లు బాకీ ఉందంటే ప్రభుత్వం మన ఉపాధి కూలీల కంటే మాట్లాడు చూడు. ఇప్పుడు 86,000 కోట్లలో 25 పోతే ఇంకేముంటుంది? ఈ పని చేసిన వాళ్ళకి ఏమొస్తాయి డబ్బులు? అందుకోసం దీని మీద మనం గట్టిగా నిలదీయాలా. అదే కాకుండా అందరికీ ఇందిరమ్మ ఇల్లు అన్నారు. ఇందిరమ్మ ఇల్లు వస్తే కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ యొక్క నియోజకవర్గం మొత్తం మీద 3,000 క్వార్టర్స్లు ప్రకటించారు. ఆ 3,000 క్వార్టర్స్లు ఎక్కడ ఇచ్చిందో తెలియదు. ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంకొక 500 పెంచి 3,500 అన్నారు. ఈ 3,500 ఎక్కడ ఇస్తారు? ఆయన 3,000 వీళ్ళ నియోజకవర్గం మొత్తం. ఈ 3,500 కూడా ఎక్కడ వస్తాయి? అందుకోసం ఇచ్చిన వాటిని అమలు చేయాలి. ఈ ఆరు గ్యారెంటీలు అమలు చేయాలనే దాన్ని మనం డిమాండ్ చేస్తున్నాం. దీంతో పాటు ఈ ఉపాధి పనిని కూడా మనం కాపాడుకోవాలంటే మీరందరూ పోతే పని పోద్ది. ఈ పని మనము ఎండలో కానీ కొండలో కానీ ఎంతో అంత చేసి మనం దీని మీద వచ్చే యొక్క ఏదైతే డబ్బులు ఉన్నాయో అవి కుటుంబం గడుపుకుంటున్నాం. కానీ అది కూడా రాకుండా చేయాలని చెప్పి ప్రభుత్వం చూస్తుంది. కాబట్టి దాని మీద మీరు అందరూ కూడా మేము ఏదన్నా బూర్గంపాడు ఎంఆర్ ఆఫీస్కి, ఎండి ఆఫీస్కి రమ్మన్నప్పుడు చెప్పినప్పుడు మీరు అందరూ వస్తేనే ఈ పని నిలబడిద్ది. రోజు రోజుకి ఇంతకుముందు 1,50,000 కోట్ల రూపాయలు కేటాయించారు గతంలో ఈ పనికి. అది చిన్న చిన్నగా కేంద్ర బీజేపీ ప్రభుత్వం ఇప్పుడు 86,000 కోట్లకు వచ్చింది. అంటే ఇంకా మళ్ళీ రానున్న కాలంలో ఎంత తగ్గిస్తారు అంటే ఈ పనిని కొట్టకుండా తిట్టకుండా తీసేయాలన్న ఉద్దేశంతో పుట్టులు రెండు పుట్టులు పెట్టిండు, కొలత పెట్టిండు, మంచినీళ్ళు తీసేసిండు, మెడికల్ కిట్ తీసేసిండు, టెంట్లు తీసేసిండు.